వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
వృశ్చిక రాశి వారికి ఐదు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. దశమంలో చంద్రుడు, సప్తమంలో గురువు, లాభంలో రవి, బుధ, కేతుగ్రహాలు. శుభప్రదమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. ప్రారంభించిన పనులు వేగంగా పూర్తవుతాయి. మీరు దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో అందులో విజయం ఉంటుంది. పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. పొరపాట్లు లేకుండా చూసుకోండి. శుభం జరుగుతుంది. అధికారుల ప్రసన్న అధికారులు ప్రసన్నులవుతారు. ఉద్యోగరీత్యా ఉన్నత స్థితి గోచరిస్తుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. సాంకేతిక లోపాలు లేకుండా చూసుకోండి. తోటి వారి నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. ఉపకార బుద్ధితో పనిచేయండి. దైవానుగ్రహం త్వరగా లభిస్తుంది. వ్యాపారంలో బ్రహ్మాండమైన శుభాలుంటాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో కలిసొస్తుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. సంకల్ప సిద్ధి కలుగుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో మనోబలంతో ముందుకు సాగండి. భావ పరివర్తనతో పనిచేయడం ద్వారా అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థిక అంశాలలో జాగ్రత్తగా వ్యవహరించండి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోండి. ఖర్చులని నియంత్రిస్తే భవిష్యత్తు బాగుంటుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
వృశ్చిక రాశి వారు కుజశ్లోకం చదువుకోవటం మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ సందర్శనం శుభాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది?
గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి దానాలు అవసరం లేదు.